ముందు మనం మన జిల్లాలో మీ అందరికీ తెలిసిందే, ఏ జిల్లాలో లేని విధంగా మన జిల్లాలో ఈ ఎంప్లాయ్మెంట్ కోసం మనం వికాస అని చెప్పి ఒక టీం ఉండటం, ఆ టీం స్వయం ప్రతిపత్తి అంటే మనం బయట నుంచి ఎక్కడ డబ్బులు తీసుకోం, మనం చేస్తున్న జాబ్ మేళాస్ కానీ ఇట్లా మన ప్రజాప్రతినిధులు హెల్ప్ చేయటం కానీ అలానే తీసుకొని మనం ఒక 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 స్ట్రాంగ్ టీం ఒకటి మన దగ్గర తయారైంది. పీడీ వికాస ఉన్నారా? కూర్చోండి. సో ఈ వికాస ద్వారా లాస్ట్ జూన్ 2024 నుంచి ఇవాళ వరకు అంటే లాస్ట్ 9-10 మంత్స్లో దాదాపు 3269 ఉద్యోగాలు మనం అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. సో దీంట్లో మనం అబ్జర్వ్ చేసింది ఏంటంటే చాలా వరకు అటెండ్ అవుతున్నారు జాబ్స్కి, ఉద్యోగాలు అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకుంటున్నారు, ఒక నెల 2 నెలలు చేస్తున్నారు, మళ్ళీ దూరాభారం అని చెప్పి ఆగిపోతున్నారు. ఇది మీ అందరికీ తెలిసిందే, నాకు మీ వైపు నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ కూడా ఇది. యాక్చువల్లీ ఎస్పెషల్లీ అమ్మాయిలు ఉన్న చోట ఈ మనం ఎంత మంచి కంపెనీ తీసుకొచ్చినా, ఇప్పుడు శ్రీ సిటీలో కియా, శ్రీ సిటీ కాదు, శ్రీ సిటీలో ఇసుజు అని ఒక ఆటోమొబైల్ కంపెనీ ఉంది, మీకు చూస్తుంటారు, పెద్ద పెద్ద ట్రక్కులు అవన్నీ చేస్తారనమాట. కియాకి పంపిస్తాం మన అనంతపూర్ వైపు. మంచి ఉద్యోగాలు దాదాపు 20,000 22,000 స్టార్టింగ్ వచ్చే ఉద్యోగాల్లో కూడా జాయిన్ అయ్యి 2 నెలల్లో మానేసిన దాఖలాలు చూస్తున్నాం నేను మన వికాస ద్వారా. సో ఈ పరిస్థితిని అర్థం చేసుకొని మనం హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారు, తర్వాత డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారం మనం ఫస్ట్ టైం మన స్టేట్లో మన జిల్లాలో కేవలం ఒక ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ కాన్సెప్ట్లో ఎస్పెషల్లీ విమెన్కి, తర్వాత డిగ్రీ చదివిన పిల్లలకి, లాస్ట్లీ మనం ఇస్తున్న ఉద్యోగాలన్నీ ఇంజనీరింగ్ వైపు ఇస్తున్నారు అన్న ఒక బ్యాడ్ ఫీడ్బ్యాక్ కూడా ఉంది నాకు. సో డిగ్రీ చదివిన పిల్లలు కూడా కొంత కంప్యూటర్ నాలెడ్జ్ ఉండి కొంత మాట్లాడగలిగే అవగాహన ఉన్న వాళ్ళకి వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీ కల్పించడానికి మనం ఒక నెక్స్ట్ ఒక 2 మంత్స్ ఒక డ్రైవ్ లాగా చేసే ప్రణాళిక వేసుకున్నాం. ఆ ప్రణాళిక గురించి చెప్దామని మీ అందరి ద్వారా జనాలందరికీ తెలియాలి. ఈ కన్సర్న్డ్ ఉద్యోగాలకి అర్హులైన వాళ్ళు, నేను ఇప్పుడు ఆ జాబ్ చార్ట్ కూడా రిలీజ్ చేస్తాం, అది దానికి అర్హులైన వాళ్ళందరికీ మీ ద్వారా చేరాలన్న ప్రయత్నంతో జస్ట్ ఒక 2 నిమిషాలు దాని ప్రోగ్రామ్ గురించి చెప్దామన్న ఉద్దేశంతో ఈరోజు తీసుకోవడం జరిగింది. దీంట్లో మొట్టమొదటి కంపెనీ మనం గూగుల్ వారికి, గూగుల్ కంపెనీ మీ అందరికీ తెలిసిందే. గూగుల్ కంపెనీలో గూగుల్ మ్యాప్స్ మనం అందరం వాడతాం, మనం డైరెక్షన్స్ వాడడానికి. సో ఈ గూగుల్ మ్యాప్స్ ఎలా తయారవుతాయంటే ప్రతి ప్రదేశంలో ఉన్న రోడ్ల వీటికి మ్యాపింగ్, అంటే రోడ్స్ అన్ని అయిపోయిన తర్వాత ఆ రోడ్ పేరేంటి, ఆ రోడ్లో ఒక బిల్డింగ్ పేరేంటి, ఇవన్నీ ఎంటర్ చేయాలి కదా ఎవరో ఒకరు. సో ఆ పని చేయటానికి వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీ ఇస్తున్నారు. ఆ పని ఇంకొక కంపెనీకి అప్పచెప్పడం జరిగింది గూగుల్ వైపు నుంచి, వర్చ్యూసా అని చెప్పి. సో వర్చ్యూసా కంపెనీ వాళ్ళు గూగుల్ మ్యాప్స్ చేసే పని కోసం మన దగ్గర నుంచి 350 మందిని మనకి జూన్ 24th అంటే సారీ మార్చ్ 24th అంటే సోమవారం మనకి ఒక మెగా జాబ్ మేళ పెట్టడం జరిగింది. దీంట్లో అద్భుతమైనది ఏంటంటే 100% వర్క్ ఫ్రమ్ హోమ్, 18,000 స్టార్టింగ్ అనుకుంటాను.
18,000 శాలరీ.
18,000 స్టార్టింగ్. ఇంట్లో కూర్చొని ల్యాప్టాప్ వాళ్ళే ఇస్తారు, ట్రైనింగ్ వాళ్ళే ఇస్తారు. మనకు రావాల్సిందంతా కొంత మాట్లాడగలిగే ప్రతిభ, అంటే ఎందుకంటే వాళ్ళతో మాట్లాడాలి కదా, మనం ఫోన్ చేసినప్పుడు మాట్లాడగలగాలి, ఏదైనా డౌట్స్ వస్తే కాల్ చేయగలగాలి, ప్లస్ కొంత బేసిక్ ఇంగ్లీష్ అండ్ తెలుగు వచ్చి ఉండాలి, రాయటం చదవటం అది. సో డిగ్రీ దీనికి క్వాలిఫికేషన్. అండ్ లాస్ట్ 4 ఇయర్స్లో డిగ్రీ పాస్ అయిన ప్రతి ఒక్కళ్ళు అర్హులే. సో ఈ ప్రోగ్రామ్ సంబంధించి మనం పోస్టర్ లాంచ్ చేస్తాం. దానికి జాబ్ డిస్క్రిప్షన్, తర్వాత ఏమేమి వస్తాయి అనేది కూడా నేను ఆల్ మీడియా మిత్రులకు కూడా అందరికి షేర్ చేస్తాం. ఇలాంటి కంపెనీస్ నెక్స్ట్ 45 డేస్లో దాదాపు 3000 ఉద్యోగాలకు సంబంధించి మనం వాళ్ళతో కోఆర్డినేట్ చేయడం జరుగుతుంది మన కలెక్టరేట్ వైపు నుంచి. PD Vikasa and Vikasa team దాన్ని మొన్న కూడా ఒక ఇద్దరు ముగ్గురు కంపెనీస్తో మనం కూడా కలవడం జరిగింది. సో దీంట్లో ముఖ్యమైనవి టీసీఎస్, ఇందాక నేను చెప్పినట్లు వర్చూసా, ఐసాన్ ISON అని చెప్పి మిడిల్ ఈస్ట్ రిలేటెడ్ కంపెనీ ఒకటి ఉంది, కోరమాండల్ మీ అందరికీ తెలిసిందే, then tech Mahindra, Kia. So ఈ కంపెనీస్లో వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే ఆప్షన్కి మనం ఒక డ్రైవ్ లాగా పెడుతున్నాం. సో ఈ సందర్భంగా నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే అందరూ స్టూడెంట్స్కి కొంత ప్రిపేర్ అయ్యి రావాలి. ఎందుకంటే ఇక్కడికి ఏదో ఏదో క్యాజువల్గా వచ్చేస్తుంది అనమాట. మనం మాట్లాడుతున్న పెద్ద పెద్ద కంపెనీస్కి, సో కొంత ప్రిపేర్ అయ్యి రావటం, అట్లీస్ట్ బేసిక్స్ చదువుకొని రావటం, అదర్వైజ్ అట్లీస్ట్ బేసిక్ పదాలు చెప్పగలిగే స్థాయిలో రావటం మనకు కూడా గౌరవంగా ఉండదు కదా. కాకినాడ జిల్లా అంత ఖర్చు పెట్టి అంతమందితో మాట్లాడి వాళ్ళని, మనం హైదరాబాద్లో లేము, ఆ నుంచి వాళ్ళని పట్టుకురావాలి, ఢిల్లీలో ముంబై నుంచి వచ్చి తీసుకొస్తాం, ఇక్కడ కూర్చోబెడతాం, వాళ్ళకు హోటల్స్ పెడతాం, వాళ్ళని అకామిడేషన్ ఇస్తాం, మన క్యాంప్ మన కలెక్టరేట్ ప్రెమిసెస్లో పెడతాం. ఇంత చేసిన తర్వాత వచ్చిన క్యాండిడేట్ బేసిక్ స్పెల్లింగ్స్ కూడా చెప్పలేని పరిస్థితిలో ఉంటే వాళ్ళకి ఎలా ఉంటుందో తెలియదు. కానీ వాళ్ళని పిలిపించినందుకు మాకు చాలా ఇబ్బందిగా అనిపించేది లాస్ట్లో. నేను <laughs> మీ దగ్గరే మొహమాటం. సో ఇది వాస్తవం. సో ఈ సందర్భంగా నేను అందరినీ కోరుకుంది ఏంటంటే ఈ పిల్లల్ని కొంచెం కొంచెం చదువుకొని కొంచెం ప్రిపేర్ అయ్యి వస్తే మనకి గౌరవప్రదంగా ఉంటుంది. నెక్స్ట్ టైం మళ్ళీ పిలవడానికి నాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, ఇక్కడ ఇంకా చాలామంది ఉన్నారు కుల సంఘాల నాయకులు, మీ అందరి పిల్లల్ని పంపించాలి ఆ రోజు. దానికి క్వాలిఫికేషన్స్ అవి ఇవి qualification job chart. Yeah, so qualifications any graduate, engineering అయినా నాన్ ఇంజనీరింగ్ అయినా కూడా, అండ్ 2021, 2022, 2023, 2024 ఈ 4 సంవత్సరాల్లో పాస్ అవుట్ అయి ఉండాలి. అంటే 4 సంవత్సరాలు వాళ్ళకి డిగ్రీ పొంది ఉండాలి. 6 నెలల ఎక్స్పీరియన్స్ ఉన్నా బయట మంచిదే. సో ఎక్స్పీరియన్స్ ఏం లేకపోయినా పర్లేదు, ఫ్రెష్గా ఇప్పుడు వచ్చినా పర్లేదు. 6 నెలల ఎక్స్పీరియన్స్ బయట ఉంటే వాళ్ళకి కొంత అడిషనల్గా శాలరీ వచ్చే అవకాశం ఉంది. శాలరీ సంవత్సరానికి 2,11,473 రూపాయలు. ఇది కంపెనీ వైపు నుంచి తీసుకొచ్చింది. ఎక్స్పీరియన్స్ ఉంటే 3,20,000 శాలరీ.
అండ్ లొకేషన్ ఎక్కడి నుంచైనా చేయొచ్చు, వాళ్ళ ఇళ్లలో చేయొచ్చు. కంపెనీ ల్యాప్టాప్ ప్రొవైడ్ చేస్తుంది. లేదు నేను హైదరాబాద్లో ఉన్నాను, నేను ఉద్యోగం చేయాలనుకుంటే హైదరాబాద్లో వాళ్ళ ఆఫీస్ కూడా ఉంది, అక్కడికి వెళ్ళైనా పని చేయొచ్చు. So it's optional. దీనికి వెన్యూ మన వికాస ఆఫీస్ కలెక్టరేట్లో. అండ్ రిజిస్ట్రేషన్ సంబంధించి లింక్, తర్వాత ఫోన్ నెంబర్లు 7799376111. మళ్ళీ చెప్తున్నాను, 7799376111, లేదా లాస్ట్ మూడు అంకెలు 444, అంటే 7799376444. ఈ రెండు నెంబర్లు అందుబాటులో ఉంటాయి. ఎవరికైనా ఏదైనా డౌట్ వచ్చినా మీరు ఇది సద్వినియోగం చేసుకోవటానికి ఏదైనా క్లారిఫికేషన్ ఉన్నా తీసుకోవచ్చు. 24వ తేదీ మార్చ్ 9 గంటలకి I request all eligible candidates to be there. ఇది మన వైపు నుంచి చేస్తున్న ఒక మంచి ప్రయత్నం, దయచేసి సపోర్ట్ చేయాలి. అందరికీ తెలియజేసే బాధ్యత మనందరికీ ఉంది. So before I conclude, last one మనకి మీ అందరికీ తెలిసిందే, ఆల్రెడీ మీడియాలో కూడా న్యూస్ పేపర్స్ రాయడం జరిగింది హీట్ వేవ్స్ గురించి. కొంచెం వడగాల్పులు, తర్వాత ఇవి నెక్స్ట్ 3 వీక్స్ ఉంటాయి. అంటే.